Hello friends, welcome back to our channel. మీరు పాత నోట్లు సేకరించే అలవాటు ఉన్న వ్యక్తి అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం చర్చించబోయేది ట్రాక్టర్ బొమ్మ ఉన్న 5 రూపాయల నోటుకు నిజంగానే 20 లక్షల రూపాయలు విలువ ఉందా? ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న ఒక వార్త మీరు చూసే ఉంటారు కదా. మీ దగ్గర ట్రాక్టర్ ఉన్న 5 రూపాయల నోటు ఉంటే దానికి 20 లక్షలు వస్తాయట. ఇది నిజమా లేక ఫేక్ పబ్లిసిటీనా? ఇప్పుడే అసలు విషయాన్ని తేల్చేద్దాం. మొదటిగా చెప్పాలి అంటే ఈ ట్రాక్టర్ 5 రూపాయల నోటు అనేది ఆర్బీఐ 2000 సంవత్సరంలో ముందు విడుదల చేసిన డిజైన్. ఈ నోటు మీద ఒక రైతు ట్రాక్టర్ నడుపుతున్న దృశ్యం ఉంటుంది. ఇది భారత వ్యవసాయ ప్రాధాన్యతను చూపించే ప్రత్యేకమైన డిజైన్. ఇప్పుడు ఈ నోటు ఎందుకు విలువైనదిగా మారింది అంటే ఇది ఇప్పటికే చలామణి నుండి తప్పించబడింది. అంటే ఇప్పటి జనరేషన్కు ఇది అందుబాటులో లేదు. అందుకే కలెక్టర్స్ మార్కెట్లో డిమాండ్ పెరిగింది. 20 లక్షల రూపాయల విలువ ఉందా? సూటిగా చెప్పాలంటే సాధారణ నోటికి కాదు. కానీ ఈ నోటులో కొన్ని ప్రత్యేక లక్షణాలుంటే అవి అరుదైనవిగా పరిగణించబడతాయి. ఆ ప్రత్యేకతలు ఏంటి అంటే స్పైస్ మ్యాన్ నోట్, ఉదాహరణకి స్పైస్ మ్యాన్ అని ముద్రించిన నోట్ అనమాట. ఎర్రర్ నోట్, ముద్రణలో తప్పు ఉండటం. స్పెషల్ సీరియల్ నంబర్, ఉదాహరణకి 000001, 99999, 123456, 786 786 ఇలాంటి స్పెషల్ సిరీస్. గవర్నర్ సిగ్నేచర్, అరుదైన గవర్నర్ సంతకం ఉండటం. అన్సర్క్యులేటెడ్ are mint condition, వాడకపోయిన నోట్ అయితే బాగా విలువ ఉంటుంది. ఇలాంటి నోట్లు కొన్ని వెబ్సైట్లలో లక్షల్లో వేలం పడ్డాయి. కానీ ఇవి చాలా అరుదైనవే. కొందరు ఈబే, OLX, quicker వంటి సైట్లలో ఈ నోట్లు 5 లక్షల నుంచి 20 లక్షల వరకు ధరకు పెట్టడం చూస్తూ ఉన్నాం. అయితే అందులో చాలా డీల్స్ ఫేక్ అయినవే కావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ట్రాక్టర్ 5 రూపాయల నోటుకి 20 లక్షలు రావు. కానీ మీ నోటు ప్రత్యేకమైనదైతే మీరు నిజంగా లక్షల్లో సంపాదించవచ్చు. ఫేక్ బ్రోకర్లు డబ్బులు అడిగే సైట్లను దూరంగా ఉంచండి. మీ దగ్గర ఈ నోటు ఉంటే ఒక్కసారి దాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. అదే మీ అదృష్టాన్ని తారాస్థాయికి తీసుకువెళ్ళే అవకాశం అయితే ఎవరు ఊహించగలరు? ఇలాంటి మరిన్ని తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.